విమాన ప్రయాణం ప్లాన్ చేసేటప్పుడు సమయం అనేది చాలా కీలకం. ఉదయాన్నే నిద్రలేచే వ్యక్తి అయితే early morning flight best choice. ఉదయం పూట ఎయిర్పోర్ట్లు తక్కువ రద్దీగా ఉంటాయి. దీనివల్ల సెక్యూరిటీ చెక్, బోర్డింగ్ ప్రక్రియ చాలా ప్రశాంతంగా పూర్తవుతుంది. అలాగే ఉదయం ఫ్లైట్స్ ఆలస్యమయ్యే అవకాశం చాలా తక్కువ. ఇక గమ్యస్థానానికి చేరుకునేసరికి రోజంతా సమయం దొరుకుతుంది. కాబట్టి పనిని లేదా టూర్ ప్లాన్ను ఉత్సాహంగా మొదలుపెట్టవచ్చు. ఇక రాత్రిపూట ప్రయాణించే వారు కూడా ఎక్కువే. దీనివల్ల పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే రాత్రి ఫ్లైట్స్ ఖర్చు తక్కువగా ఉండే అవకాశం ఉంది. ఎయిర్లైన్స్ తరచుగా లేట్ నైట్ డిపార్చర్లపై డిస్కౌంట్లు ఇస్తుంటాయి. ప్రయాణంలో హాయిగా నిద్రపోయి గమ్యస్థానానికి చేరుకున్నాక లోకల్ టైంకి అడ్జస్ట్ అవడానికి ఇది మంచి అవకాశం. జెట్లాగ్ సమస్య తక్కువగా ఉంటుంది. రద్దీ లేని నిశ్శబ్ద వాతావరణంలో ప్రయాణించాలనుకునే వారికి ఇది చక్కని ఆప్షన్. సుదీర్ఘ ప్రయాణాల్లో శరీరం అలసిపోకుండా ఉండడానికి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మెడ, నడుము నొప్పి రాకుండా ఉండాలంటే సపోర్టివ్ ట్రావెల్ పిల్లో వాడాలి. ప్రతి గంటకోసారి లేచి కాసేపు అటు ఇటు నడవడం వల్ల కండరాలు బిగుసుకుపోకుండా ఉంటాయి. విమానంలో డ్రై ఎయిర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి డీహైడ్రేషన్ బారిన పడకుండా నీరు ఎక్కువగా తాగాలి. విటమిన్ సి ఉన్న స్నాక్స్ తీసుకోవడం వల్ల రోగనిరోధక శక్తి పెరిగి ప్రయాణ అలసట నుంచి త్వరగా కోలుకోవచ్చు. కొందరికి విమానం ఎక్కాలంటే చిన్నపాటి భయం ఉంటుంది. అలాంటి వారు ప్రయాణంలో మెడిటేషన్ చేయడం లేదా మంచి పుస్తకం చదవడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. విమాన రెక్కల దగ్గర సీట్ ఎంచుకుంటే కుదుపులు తక్కువగా అనిపిస్తుంది. మొత్తానికి ఉదయం ప్రయాణమా లేదా రాత్రి ప్రయాణమా అనేది ప్రయాణికుల బడ్జెట్ అలాగే సౌకర్యాన్ని బట్టి ఉంటుంది. విమాన ప్రయాణం సుఖమయం కావాలంటే ముందే ప్లాన్ చేసుకోవడం ఉత్తమం.